హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను రాగి రొట్టె చేయబోతున్నానండి. చూశారు కదండి, మనము ఇదిగో తడి చేయి ఇలా వేడి నీళ్ళలో ముంచుకొని తడతా ఉండాలి. మనము చపాతీ కర్రతో రుద్దామనుకో విడిగిపోద్దండి, రాదు. ఏవైనా ఇలా తట్టామనుకో సరిపోద్దండి. చాలా మంచిదండి ఇది, ఆరోగ్యంకి ఆరోగ్యము, ఎముకలు గట్టి పడతాయండి. రాగి పిండితో చేసుకుంటే చాలా ఆరోగ్యము, పిల్లలకి చేసి పెట్టండి. పెను వేడెక్కిపోయినాక మనం ఇలా క్లాత్ తీసేయాలండి. డైరెక్ట్ ఇలా వేసేయాలి, లేదంటే విరిగిపోతుంది. చూసారు కదా, సన్న మంట మీద దోరగా కాల్చుకోవాలి. చూసారండి, అన్ని ఇలా చూడండి చక్కగా వచ్చినాయో, ఇలా కాల్చుకోవాలి. చూసారా, మనము ఇలా కాల్చామనుకో ఇది కొబ్బరి చిప్పలు ఇవన్నీ మనము మిక్సీ పట్టాం కదా, కచ్చపచ్చ ఇవన్నీ మనకు పంట కింద పడి బాగా టేస్ట్ కనిపిస్తాయండి. ఎప్పుడైనా పేస్ట్ లాగా పట్టుకోకూడదు, ఇలా ఇలా పట్టుకున్నామనుకో రొట్టెలు అలా వస్తాయి. నెక్స్ట్ ఎగ్గు పగల కొట్టుకుందాం. ఎగ్గు పగల కొట్టి ఇలా వేసి కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి అండి, అంతే, జస్ట్ సింపుల్ అండి. ఇప్పుడు ఈ రొట్టె కాల్చాం కదా, దాని మీద వేసేద్దాం. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకో, ఈ రాగి రొట్టె అంటే పెద్ద ఇష్టంగా తినరు. ఇలా మనం ఎగ్గేసామనుకో బాగా ఇష్టంగా తింటారండి. సాస్ వేసి పెట్టేసేయండి పిల్లలకి. చూసారు కదండి, ఇలా ఇలా చూసారు కదండి, మన ఇంట్లో ఉన్న వస్తువులేనండి రాగి పిండి ఇవన్నీ. మనము కొబ్బరికాయ కొట్టుకున్నాం అనుకో, ఇలా ఇన్స్టెంట్గా ఇలా చేసుకున్నాం అనుకో, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. చూడండి, హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్ట్. మీ పిల్లలకండి ఇంట్లో మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనండి. చూసారా, రాగి రొట్టె ఆమ్లెట్ అండి. ఇది కూడా మీరు ఇంట్లో పిల్లలకి ఇలా చేసి పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, డన్.